Hi friends, welcome back to my channel. నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూయేషన్. నిన్న చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళాము, ఎవరికి ఇచ్చామని చెప్తా అని. మా పెద్దమ్మ వాళ్ళ గల్లీ ganesh nimarjanam. సో అక్కడికి వెళ్ళాం. మా అక్క ఎవ్రీ ఇయర్ ఇస్తారంట నిమ్మకాయల దండ, అందుకే ఇస్తున్నారు ఇయర్ కూడా. సెలబ్రేషన్స్ అయితే సూపర్ సూపర్ సూపర్గా జరిగినాయి తెలుసా. ఇంతవరకు నేను అలా ఎప్పుడు చూడలేదు. అసలు అక్కడ కొబ్బరికాయ కొడుతున్నా నేనే, అసలు నాకేం భయం వేస్తుందని, ఏం అవి వచ్చి ఎక్కడ నా మీద పడతాయి అని చెప్పి టప్మని కొట్టేసి పక్కకు వచ్చేసా. చాలా బాగా చేశారు. లడ్డు పాట అయితే పెద్ద లడ్డు లక్ష నలభై వేలు వెళ్ళింది, చిన్న లడ్డు లక్ష నూట పదహారులు. అసలు
నేనైతే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశా.
క్రాకర్స్ అయితే లెక్క లేదు ఎన్ని పేల్చారో. అసలు బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా దీంట్లో,
జెంట్స్ లేడీస్ అండ్ డిఫరెన్స్ లేకుండా ఫుల్ డ్యాన్సులు వేశారు. అసలు తెలుసా, ఆ వైఫ్స్ వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే వెనక నుంచి వాళ్ళ హస్బెండ్స్ వీడియో తీసి ఎంత సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని. చాలా బాగా అనిపించింది అది మాత్రం. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ లేడీస్ ఉన్నారు కదా, సో వీడియో తీయకూడదులే అని చెప్పి ఆ క్లిప్ యాడ్ చేయట్లేదు. బ్యాక్గ్రౌండ్లో కూడా రా వీడియో పెట్టేద్దాం అనుకున్నా, కానీ బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ సాంగ్స్ వేరేగా ఉంటాయి కదా, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని చెప్పి నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు క్రాకర్స్ అయితే పిచ్చి పిచ్చిగా పేల్చారు. నేనైతే భయం వేసి మూసుకేసుకున్నాను తెలుసా, ఎక్కడ నా మీద పడతాయో అని చెప్పి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు మీ గల్లీ ganesh నిమజ్జనంకి? ఎయిట్కి సెలబ్రేషన్ స్టార్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ త్రీ అయింది, ఏదో ఒక వన్ కిలోమీటర్ తిరిగి రావడానికి. That's it for the vlog. Please do like, share and subscribe to my channel.